పెద్దిరెడ్డి సూర్యప్రకాశ్ రెడ్డి నుండి మా ప్రాణాలకు హాని ఉందని చివుకుల సుదర్శన్ వ్యక్తి మీడియాకు తెలిపారు. స్థానిక గోపాలనగరంలో మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడుతూ ఉదయం టీడీపీ నాయకుడు పెద్దిరెడ్డి సూర్యప్రకాశ్ రెడ్డి మాట్లాడిన మాటలకు మేము ఖండిస్తున్నామని, తాడిపత్రి నుండి జేసీ ప్రభాకర్ రెడ్డిపై పెద్దిరెడ్డి చేసిన వ్యాఖ్యలు అన్ని అబద్దాలని వాటిని మేము తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో చివుకుల గోపాలకృష్ణ మా ముత్తాత నీలం నాగేంద్ర వారి తాతల నుండి కోర్టు ఆప్షన్ ద్వారా కొన్నామని ఈ సందర్భంగా తెలిపారు. పెద్దిరెడ్డి ఎవరో రోడ్డు పోయే వ్యక్తి దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఎలా చెల్లుబాటు అవుతుందని ఈ సందర్భంగా తెలిపారు. మాకు పెద్దిరెడ్డి నుండి రక్షణ కల్పించాలని ఈ సందర్భంగా మీడియాకు తెలిపారు.
నమస్కారం సార్, నా పేరు చివుకుల సుదర్శనం. ఇది చివుకుల గోపాలకృష్ణయ్య అనే వ్యక్తి కోర్టు ఆక్షన్లో వేలంపాట్లు పాడాడు ఆస్తిని.
ఎన్ని సంవత్సరాలు
పంతొమ్మిది వందల ముప్పైలో కోర్టు ఆక్షన్లో వేలంపాట్లు పాడాడండి మా తాతగారు, ముత్తాతగారు.
అయితే ఇప్పుడు ఏమైంది? చెప్పండి అదే.
ఇది సూర్యప్రకాష్ రెడ్డి అనే వ్యక్తి, ఆయనకు హక్కు ఏమీ లేకుండా ఎవరో మూడో పర్సన్ రోడ్డు మీద వెళ్ళే వ్యక్తితో రిజిస్ట్రేషన్ చేయించుకొని ఈ పొలం మాది అని చెప్పి మమ్మల్ని భయభ్రాంతులు చేస్తున్నాడు. చంపుతామంటాడు, మా నువ్వు ఎక్కడున్నావో మేము వస్తామంటాడు. మా ఆయన వల్ల మాకు ఇబ్బందికరంగా ఉంది, మా ప్రాణ హాని కలుగుతుంది మాకు. ప్రెస్ జేసీ ప్రభాకర్ ప్రభాకర్ రెడ్డి గారి మీద ఆయన మాటలు మాట్లాడారు. ఏమని మాట్లాడారు? ఆయన ఫోన్ చేసి బెదిరించారని చెప్పి. ఆయన ఏం ఫోన్ చేసి ఏం బెదిరించడా? మీరు అక్కడ క్లిప్పింగ్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఒక్కొక్క క్లిప్పింగ్లో ఏమన్నా చెప్పాడు చూడండి. ఆయన ఏం చెప్పాడు? ఈ ఆరు నిమిషాలు నాతో బాగా మాట్లాడాడు, ఆయన చెప్పిన మాట నాకు బాగా నచ్చిందని చెప్పి మాట్లాడాడు ఆ క్లిప్పింగ్లో. ఇంకో క్లిప్పింగ్లో ఆయన నరుకుతా చంపుతా, అసలు ఆయన ఏమి అలాంటి ఏం మాటలే మాట్లాడలేదు. మాట్లాడింది ఆరు నిమిషాలు, ఆరు నిమిషాలే సూర్యప్రకాష్ రెడ్డి చెప్పాడు ఆయన నాతో చాలా మంచిగా మాట్లాడాడు అని ఆయన చెప్పాడు. తర్వాత ఆయన అంతా ఆయనంతా మాట మార్చి చెప్పిందంతా అది అబద్ధం. అది ఎక్కడ ఏదైనా ఆధారాలు ఉంటే, ఇప్పుడు అంతా ఉన్నాయి కదా, పేపర్లు చూపిస్తున్నాడు, అన్నీ చూపిస్తున్నాడు కదా, ఆ ఏదైనా ఆధారాలు ఉంటే చెప్పండి, మాట్లాడదాం. అది అవన్నీ పచ్చి అబద్ధాలు
సార్? మీరు ఇప్పుడు మీ పొలం అని వచ్చారు, ఆల్రెడీ గత పదిహేను సంవత్సరాలు నేను ఉన్నా అన్నాడు. ఈ మధ్యలో నీల నాగేంద్రరావు మా పొలం అని వచ్చారు, మరి అప్పుడు మీరు ఎందుకు రాలేదు?
సార్ చెప్పేదండి. ఇది కోర్టు డిగ్రీలో పంతొమ్మిది వందల ముప్పైలో చివుకుల గోపాలకృష్ణ అనే వ్యక్తి కోర్టు రిజిస్ట్రేషన్ చేసింది. ఎవరి దగ్గర కొన్నారు? నీలం నాగేంద్ర వాళ్ళ వాళ్ళ తాతలు ముత్తాతలు వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి కోర్టు ఆక్షన్లో వాళ్ళు బాకీ పడితే వేరే ఆ బాకీలో వేలంపాట్లో పెడితే ఆ వేలంపాట్లో చివుకుల కృష్ణ చివుకుల గోపాలకృష్ణ అనే వ్యక్తి పాడినాడు. పాడితే ఇదిగోండి కోర్టు డిగ్రీ.
ఏమవుతాడు మీకైనా?
మా ముత్తాత అండి.
మరి ఇన్ని సంవత్సరాల నుంచి మీరు ఏం చేస్తున్నారు?
మీ ఎన్ని మేము మా దగ్గరే ఉంది సార్ ఆ పొలం. ఇన్ని సంవత్సరాల నుండి మాకు చాలా ఆస్తులు ఉన్నాయి. వీళ్ళందరూ భయపెట్టి మమ్మల్ని ఇదే పని చేస్తున్నారు మమ్మల్ని.
ఇప్పుడు మధ్యలో జేసీ ప్రభాకర్ రెడ్డి ఎందుకు వచ్చారు?
జేసీ ప్రభాకర్ రెడ్డి గారు సార్, ఇప్పుడు మిమ్మల్ని ఎందుకు పిలిచాను చెప్పండి? ఎవరో ఒక మాకు హెల్ప్ చేస్తారనే ఉద్దేశంతోనే కదా అందరిని పిలిచేది. ఎవరికి వెళ్ళినా మనం మనం చెప్పుకునేది ఏంది, మనకి ఎవరినో ఒక హెల్ప్ చేస్తారనే వ్యక్తి చెప్పుకుంటాం. అట్లాగే మాకు తెలిసిన వ్యక్తి, మాకు కొంచెం హెల్ప్ చేస్తా వ్యక్తి ఎవరున్నారంటే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. ఆ ప్రభాకర్ రెడ్డి దగ్గరికి మేము వెళ్తే, సార్ మా పరిస్థితి సార్, మమ్మల్ని మీరు చూసి మాకు ఏదో న్యాయం చేయండి సార్ అని చెప్పి చెప్పుకున్నాం. అందరూ చెప్పినట్టు ఇప్పుడు జిల్లా కలెక్టర్ చెబుతాము, చీఫ్ మినిస్టర్ గారు చెబుతాము, దామచర్ల జనరల్ చెబుతాము, పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ చెప్తున్నారు. కామన్ అది. ఆయన దగ్గరికి వెళ్ళినందుకు తప్పేం లేదు. ఎందుకు చెబుతాం, మాకు నచ్చిన వ్యక్తి కాబట్టి ఆయన దగ్గర చెప్పుకున్నాం. సార్ మా బాధ ఇది సార్, మమ్మల్ని మా ప్రాపర్టీని మమ్మల్ని కాపాడండి, మీరు మా ప్రాపర్టీని మాకు రక్షించండి, మా ప్రాపర్టీని మాకు అప్ప చెప్పండి అని మేము ఆయన దగ్గరికి వెళ్ళాం. వెళ్తే ఆయన చెప్పినట్టు మేము ఆయన చెప్పినట్టు ఐదు ఆరు సార్లు ఫోన్ చేసాం. ఆయన లిఫ్ట్ చేయలేదు. ఫోన్ అనేది లిఫ్ట్ చేయలే. లిఫ్ట్ చేయకపోతే ఆయనతో మాట్లాడిన ఉద్దేశంతో నేనే చెప్పా, ఏమండి మీరు వాట్సాప్ పెట్టండి సార్, వాట్సాప్ పెట్టి అన్న ఫోన్ చేస్తాడు అంటే, అవును వ్యక్తికి ఎవరన్నా ఇప్పుడు ఫోన్ చేయనప్పుడు ఏం చేయాలి సార్, మీరే చెప్పండి. ఫోన్ చేయనప్పుడు ఫోన్ ఎత్తకపోతే వాట్సాప్ పెట్టాం, అలా నుంచి ఫోన్ చెప్పు చేస్తున్నాము, మీరు వాట్సాప్ ఫోన్ ఎత్తి సమాధానం చెప్పండి అని చెప్పాను. అదే మెసేజ్ ఆయన చెప్పింది కరెక్టే, కాదని ఎక్కడ లేదు. వాట్సాప్ పెట్టాము. ఆయన మళ్ళీ కాసేపు అయిన తర్వాత తిరిగి కాల్ చేశాడు. ఆరు నిమిషాలు జేసీ ప్రభాకర్ రెడ్డి గారితో మాట్లాడారు. మాట్లాడినప్పుడు ఆ క్లిప్లో చూడండి, అంతా బాగానే మాట్లాడారు, మమ్మల్ని ఎక్కడ ఏమనలేదు అనేది ఆ ఆరు నిమిషాలు చెప్పిన విషయమే అది. తర్వాత ఏం చెప్పాడు, వాళ్ళు మమ్మల్ని బెదిరించారని చెప్పి. ఆ ఆరు నిమిషాల తర్వాత ఆయనకి ఫోన్ అనేది ఎక్కడా వెళ్ళలేదు, ఎవరు చేయలేదు. ఆయన వాట్సాప్లో ఏం చెప్పాడు, ఒక నలభై నిమిషాల తర్వాత వాట్సాప్ ఆయన డాక్యుమెంట్ పెట్టారని, ఆ పెట్టిన వ్యక్తిని నేనే. ఏంటంటే ఈ ప్రాపర్టీ గురించి ఆయనకు తెలుస్తుందని చెప్పి, ఇది ప్రాపర్టీ సమస్య ఇది అని చెప్పి చెబుతుందని పెట్టాం. ఆయన ఫోన్ చేసి ఆయన బెదిరించామన్నాడు. మీరు ఆయన కాల్ రికార్డ్ అన్నీ చూశారు కదా, చూపించారు కదా. ఎనిమిది నిమిషాలు మాట్లాడినప్పుడు కాల్ రికార్డ్ ఏం చేయాలి, ఆయన వాట్సాప్ కాల్ ఆయన నుంచి మాకు చేశాడు. మేము వాట్సాప్ ఒక్కటే పెట్టింది ఆయనకి, వాట్సాప్ ఒక్కటే పెట్టింది. ఆయన వాట్సాప్ కాల్ నుంచి మాకు చేశాడు. నేను చూసుకోకుండా అది రికార్డ్ చేద్దామని చెప్పి అది రికార్డ్ నొక్కాను నేను, అది వాట్సాప్ కాల్ అయింది. అందుకు అది రికార్డ్ కావాలి. ఆయన రికార్డు ఏమైనా ఉంటే మొత్తం చూపించమని చెప్పండి. అంతా అబద్ధం, పచ్చి అబద్ధం అది చెప్తుంది అది. ఆయన మేము కాల్ చేసామనేది వాస్తవం కాదు. ఆయనే మాకు కాల్ చేసి మీ జేసీ దగ్గర ప్రభాకర్ రెడ్డిని ఫోన్ చేస్తారా, మీ ఇల్లు ఎక్కడా, మీ నువ్వేమనుకుంటున్నావు అని చెప్పి బెదిరించాడు. మేము ఏం చేయాలి చెప్పండి?
అప్పుడు కూడా వాట్సాప్ కాల్ చేశాడు.
బ్రాహ్మణ బ్రాహ్మణ
అప్పుడు కూడా వాట్సాప్ కాల్ చేశాడు ఆయన కూడా.
సార్ సార్ ఆ వాట్సాప్లో డాక్యుమెంట్ పెట్టింది నేను, పెట్టిన తర్వాత అంతే, పెట్టడం వరకే అంతే. తర్వాత మేమేం కాల్ చేయలేదు. మీకు కావాలంటే కాల్ లిస్ట్ ఉంటుంది, మీకు చూపిస్తాను కాల్ లిస్ట్. ఇదిగోండి డాక్యుమెంట్ పెట్టింది, ఆ కాల్ లిస్ట్లో మీకు కాల్ చేయాలి. ఆయనే వాట్సాప్ మాకు కాల్ చేశాడు.
సరే, ఇంతకు మీరేం చెప్పాలని చెప్పండి సార్.
ఫైనల్గా మీ డిమాండ్ ఏం సార్?
అన్నాడు. కోర్టులో జడ్జిమెంట్ ఏమీ లేదు ఆయనకి. కోర్టులో ఏంటంటే పోలీసు వాళ్ళు ఇన్వాల్వ్ కావద్దు, సివిల్ మ్యాటరు అంతవరకే ఆయనకి కోర్టు ఇచ్చిన లో కోర్టులో ఉన్న ఆయన కాగితంలో ఉన్నది అంతే అర్థం. అది ఇది కావాలంటే ఆయన చూపించాడు కదా, కోర్టు కాగితాలు నా దగ్గర ఉన్నాయని, కోర్టు కాగితంలో ఇచ్చింది అంతవరకే. పోలీస్ సివిల్ మ్యాటర్ ఇది, మీరు పోలీసులు ఇన్వాల్వ్ కావద్దు అనేది ఊరికే ఇచ్చింది. అంతేగాని మా ఆస్తిని ఆయన తీసుకోమని ఎవరికి ఇయ్యలేదు.
మీ ఆధీనంలో ఉన్న భూమిని వివాదం
ఇప్పుడు ఫైనల్గా ఏం సార్? మేము మా మేము చాలామంది ఉన్నాం సార్. మా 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 వంశంలో చాలామంది ఒక ఇరవై మంది మెంబర్స్ దాకా ఉన్నారు. మేము పంచుకోవడంలో లేట్ అయింది. మాకు మాకు భాగాల దగ్గర బాగా పంపిణీ దగ్గర కుదరలేదు. మా పొలం అక్కడే ఉంది, ఎక్కడ పోలా, మా పొలం అక్కడే ఉంది. వీళ్ళు కబ్జాలు చేశారు. ఎక్కడ పోయింది సార్? పొలం అక్కడే ఉంది కదా.
మరి కబ్జా చేస్తే మీరేం చేస్తున్నారు? గమనం.
ఏం చేస్తాం సార్ వీళ్ళు ఇట్లా బెదిరిస్తుంటే? ఇప్పుడు ఆయన నేను ఏం చెప్పాడు, మేము కాల్ చేసి బెదిరించామన్నాడు. మీరు ఆ మాటలు చూసారా? జేసీ ప్రభాకర్ రెడ్డిని మీసం మిలేసి మాట్లాడుతున్నాడు ఆయన. ఇంకా అలాంటి వ్యక్తులతో మేమేం మాట్లాడతాం చెప్పండి సార్.
సార్ మీరు సార్ మీరు ఇంతవరకు కలెక్టర్ గారు
లేట్ అవుతుంది, ఏదన్నా అందరు కూర్చొని పెద్దవాళ్ళ సమక్షంలో మాట్లాడుకుందామనే ఉద్దేశంతోనే ఇది జరిగింది సార్. కోర్టుకు వెళ్ళే పని ఎప్పుడో వెళ్ళేవాళ్ళం. కోర్టులో వెళ్తే సంవత్సరాలు తడిపి తడబడి లేట్ అవుతున్న ఉద్దేశంతో మేము ఈ ఈ ప్రాసెస్లో ఏంటంటే ఎవరన్నా మనకు తెలిసిన వాళ్ళు ఏదైనా చెప్తే పని అవుతుంది కదా అని చెప్పి అంత తప్పితే ఆ ప్రభాకర్ రెడ్డి సార్ ఒక్క మాట లేదు. ఆయన మీద చెప్పినవన్నీ పచ్చి అబద్ధాలు. ఆయన ఎక్కడన్నా ప్రతి కా ప్రతిదీ మీకు రికార్డ్ చేసి చూపించాడు కదా, అట్లాగే ఆయన అన్న మాట కానీ ఎక్కడ ఒక రికార్డు ఉంటే మా ఆస్తిని కానీ మొత్తం ఆయన చెప్పినట్టు ఏదైనా చేస్తాం సార్.
అలాగా సార్, మీ ప్రాపర్టీని ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఒక పోలీస్ దగ్గరికి కానీ ఒక జిల్లా కలెక్టర్ దగ్గరికి కానీ ఎందుకు మీరు ఫిర్యాదు చేయలేదు?
సార్ అక్కడ ప్రాపర్టీ అక్కడ
స్థలా ఆ స్థలాన్ని ఆక్రమించాడు ఇన్ని సంవత్సరాల నుంచి, పదిహేను సంవత్సరాల నుంచి.
సార్ మా sir Chandrababu Naidu.
Okay madam.
నా పేరు సుమలత, సుదర్శనం గారి వైఫ్ని. మాకు ఇట్లా ప్రాపర్టీ ఉంది, మాది మాకు కావాలి అని చెప్పి మేము మేము న్యాయంగా పోరాడుతున్నాము. ఒంగోలు దామచర్ల ఎమ్మెల్యే దామచర్ల జనార్ జనార్దన్ గారికి మేము ఎప్పుడు బయటకు వచ్చి మాట్లాడిన వాళ్ళం కాదు. మాకు ఈ ప్రెస్ మీటింగ్లు ఇవన్నీ అలవాటు లేవు. మాది మాకు ఇది న్యాయము, మేము న్యాయంగా పోరాడుతున్నాము, మాది మాకు ఇవ్వండి అని మేము అడుగుతున్నాము, అంతే, ఇంకంతమించి ఏం లేదు. ఎమ్మెల్యే జన దామచర్ల జనార్దన్ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, హోమ్ మినిస్టర్ అనిత గారికి అందరికీ నమస్కారం చేస్తున్నాను. దయచేసి మమ్మల్ని కాపాడండి, రక్షించండి. మాకు ప్రాణహాని ఉంది. నిన్న వాట్సాప్ కాల్లో మీరు ఎక్కడుంటున్నారు, మీరు మీ ప్లేస్ ఏంటి, మీ ఇల్లు ఎక్కడా అని మాకు బెదిరింపు కాలు వచ్చింది. దయచేసి మీరు అందరూ కరుణించి కాపాడి మమ్మల్ని రక్షించాలి. పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా దయచేసి విన్నపం చేసుకుంటున్నాను. ఇది.